Praise the Lord. యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ శుభములు తెలియజేస్తూ ఉన్నాను. దేవుడు మనల్ని ప్రేమించిన ఈ యొక్క అద్భుతమైన అవకాశాన్ని బట్టి దేవునికి మహిమ. ఈరోజు మనం అద్భుతమైనటువంటి విషయాన్ని ధ్యానం చేసుకుంటాం. ఏంటంటే, సైతానుగాడి తంత్రాలు మనం ఎరగని వారం కాదు అంటే ఎరుగుదు, ఎరుగని వారము కాదు అంటే ఎరుగుదుమని అర్థం. ఏం చేస్తాడు? మనల్ని ఏ విధంగా చిక్కులు పెడతాడు, ఏ విధంగా సమస్యలోకి నెట్టుతాడు, వాడి యొక్క తంత్రాలు మంత్రాలు, వాడి యొక్క ఆలోచన విధానాలు ఏంటి అనేటువంటివి మనకు అన్నీ తెలుసు. అయినా కానీ ఇరుక్కుపోతూ ఉన్నాము. వాడు ఏ విధంగా వస్తాడు, ఎవరి ద్వారా వస్తాడు, ఈ సత్యాలు మనం తెలుసుకోవాలి. ఒకసారి నీలోకే వస్తాడు, నిన్ను డిసప్పాయింట్మెంట్కి గురి చేస్తాడు, మరి నిన్ను డిస్కరేజ్మెంట్కి గురి చేస్తాడు. నీ జీవితంలో నువ్వు అనుకున్నది అనుకున్నట్టు జరగకపోవచ్చు, ప్రతికూల పరిస్థితులు నీకు ఎదురవ్వచ్చు, అంధకార చీకటి శక్తులు నిన్ను ఏలుబడి చేయొచ్చు. ప్రతికూల పరిస్థితులు నిన్ను ఎప్పుడైతే ఏలుబడి చేస్తాయో వెంటనే నిరుత్సాహం ఎందుకని వస్తుంది? వాడు తీసుకొస్తాడు కాబట్టి. సైతానుగాడు నీ మీద అస్త్రాన్ని ప్రయోగిస్తాడు, నువ్వు దానికి లోబడిపోయావంటే వాడు సులువుగా చిక్కులు పెట్టేటువంటి వ్యక్తి కాబట్టి వాడు తంత్రాలు, వాడు ఒక తంత్రం వేస్తాడు. ఆ తంత్రానికి మనం ఎప్పుడైతే లోబడ్డామో జీవితం గందరగోళం అయిపోతుంది. కాబట్టి ఈ రోజున ఈ మాటలు వింటున్న ప్రియమైనటువంటి సహోదరి స్నేహితులారా, దేవుడు ఎంతైనా కూడా నమ్మదగిన వాడు, గొప్ప దేవుడు, అద్భుతాలు ఆశ్చర్యాలు చేసే దేవుడు. దేవునికి సమస్త మహిమ ఘనత ప్రభావం కలుగునుగాక. God is good all the time. దేవుడు అన్ని వేళలా మంచివాడై ఉన్నాడు. ఆయన మంచి చేసే దేవుడు. దేవునికి సమస్తము సాధ్యమే. హల్లెలూయా. మరి ఇక్కడ దేవుని వాక్యం సెలవిస్తుందంటే, నేనేమైనను క్షమించి ఉంటే సాతాను మనల్ని మోసపరచకుండానట్లు మీ నిమిత్తము క్రీస్తు సముఖమునందు క్షమించి ఉన్నాను. ఎందుకని క్షమించాలంట? నువ్వు క్షమించలేకపోతే నువ్వు సైతాను గడికి దొరికేస్తావు. సైతాను గడి చేతులు నువ్వు ఆయుధంగా మార్చబడిపోతావు, ఎరగా మార్చబడిపోతావు. నువ్వు క్షమించావంటే విడిచిపెట్టేశావు, క్షమించలేదంటే పట్టబడతావు. సో ఈ రోజున చాలామంది కుటుంబాల్లో జీవితాలు, భార్య భర్తల మధ్య అవ్వచ్చు, సంఘంలో, సమాజంలో ఎక్కడ చూసినా కూడా ఎందుకని సమస్యలు ఏలుబడి చేస్తూ ఉన్నాయి, ఎందుకని సమస్యల్లో ఉంటా ఉన్నారు అని అంటే క్షమించలేకపోతున్నారు అనమాట. క్షమించలేనటువంటి మనసు వారిలో ఉండటం వల్ల ఆ ద్వేషము, అసూయ పెరిగిపోయి మనిషి యొక్క జీవిత విధానం చాలా దెబ్బతింటూ ఉంది. సో ఈ రోజున ఇక్కడ ఒక సత్యాన్ని తెలియజేస్తున్నాడు. ఎందుకంటే సాతాను తంత్రములను మనం ఎరుగని వారము కాదు. సాతాను తంత్రాలు మనం ఎరుగని వారం కాదు, ఎరుగుదాం. గుంట ఉందని నాకు తెలియదు కాదు, కాదు తెలుసు నీకు గుంట ఉంది, మళ్ళీ అది గుంటలో పడితే మూర్ఖత్వం అంటారు. సాతాను తంత్రం ఎరుగని కారు అని మనకు అందరికీ చదువుతూ ఉన్నాం, వింటూ ఉన్నాం. సాతాను గడిసే ప్రణాళికలు నాకు తెలుసండి అని చెప్పి ఆ ప్రణాళికల్లో మనం భాగమైపోయినట్లయితే, ఆ యొక్క బంధకాలు మన మీద పనిచేసేస్తున్నట్లయితే ఇంకెందుకు అసలే?
అక్కడ గొయ్యి ఉందని తెలిసి కూడా గోతులో పడితే, అక్కడ నుయ్యి అని తెలిసి కూడా నూతిలో పడితే, అలాగే క్షమించలేకపోతే వచ్చే నష్టమేటో తెలిసి కూడా క్షమించలేకపోతే, ప్రేమించలేకపోవటం అనేటువంటిది లోపమే. ఇవి సరి చేసుకోకుండా చూడండి, రోడ్డుకి చిన్న గుంత పడ్డప్పుడే దాన్ని పూర్తి చేస్తే ప్రయాణం సాఫీకి వెళ్తుంది. దాన్ని వదిలేసినట్లయితే చాలా పెద్దగా మారిపోతుంది, చాలా ప్రమాదాలకు దారితీస్తుంది. క్రీస్తు సువార్త ప్రకటించుటకు మొదట 2 కొరింథీ 2:12 క్రీస్తు సువార్త ప్రకటించుటకు నేను త్రోయకు వచ్చినప్పుడు ప్రభునందు నాకు మంచి సమయము ప్రాప్తించి ఉండగా, హల్లెలూయా, ప్రభునందు నాకు మంచి సమయం ప్రాప్తించి ఉండగా సహోదరుడైన తీతు నాకు కనబడినందున నా మనసులో నెమ్మది లేక వారి యొద్ద సెలవు పుచ్చు అక్కడి నుండి మాసిదోనియాకు బయలుదేరాను. మా ద్వారా ప్రతి స్థలమందును క్రీస్తుని గూర్చిన జ్ఞానం యొక్క సువాసనను కనపరుచుచు ఆయన యందు మమ్మును ఎల్లప్పుడూ విజయోత్సవముతో ఊరేగించుచున్న దేవునికి స్తోత్రం. హల్లెలూయా. ఏం చేస్తున్నాడంటే దేవుడు విజయోత్సవంతో ఊరేగిస్తున్నాడంట. ఎలాగా? ఎల్లప్పుడూ ఆయన యందు మమ్మల్ని ఎల్లప్పుడూ విజయోత్సవంతో ఊరేగించుతున్న దేవునికి స్తోత్రం కలుగును గాక. ఈరోజు నీ జీవితంలో హెచ్చింపు అవ్వచ్చు. ఈరోజు నీ జీవితంలో నా జీవితంలో వచ్చినటువంటి ప్రతికూల పరిస్థితులు అనుకూలంగా మార్చబడి అద్భుతాలను ఈరోజు మనం స్వతంత్రించుకుంటూ ఉండవచ్చు. ఏది ఏమైనా సరే ఎక్కడి నుంచి వచ్చిందంటండి ఇదంతా కూడాను? ఇక్కడ చెప్తున్నాడు ఆయన ఏంటంటే, ఆయన యందు మమ్మును ఎల్లప్పుడూ. హల్లెలూయా, దేవునికి స్తోత్రం కలుగును గాక. ఏంటంటే క్రీస్తుని గుర్చిన జ్ఞానం యొక్క సువాసన కనపరుచుచు. క్రీస్తుని గుర్చిన సువాసన, క్రైస్తవుడు సువాసనను వెదజల్లాలా. ఏ సువాసన? క్రీస్తుని గూర్చిన జ్ఞానం యొక్క సువాసన. క్రీస్తు యొక్క మరి ఆ యొక్క సువాసన మనలోంచి వెదజల్లాలి. ఆ ప్రేమ, ఆ యొక్క జ్ఞానము. ఇది ఎలా జరిగిందంటే క్రీస్తు మనలో ఉన్నాడు, నేను క్రీస్తు బిడ్డను, నేను క్రైస్తవుడను, క్రీస్తును కలిగిన వాడిని, క్రీస్తును కన్సీవ్ అయిన వాడిని. కాబట్టి దాన్ని బట్టి ఒక గర్భిణీ స్త్రీ బస్సు ఎక్కితే వెంటనే సీట్ ఇస్తారు. ఒక గర్భిణీ స్త్రీ ఎక్కడికన్నా వెళ్తే నుంచుందే వెంటనే సీట్ ఇస్తారు. ఎందుకని? ఆమెను బట్టి కాదు, ఆమె గర్భంలో ఉన్న శిశువును బట్టి ఆమెకు గౌరవాన్ని ఇస్తారు. హల్లెలూయా. అలాగే యేసయ్య నువ్వు ఎప్పుడైతే కలిగి ఉన్నావో యేసయ్యను బట్టి నీ జీవితంలో అద్భుతాలు జరుగుతాయి, గౌరవం పెరుగుతుంది, శ్రమలు విస్తరించినా కానీ వాటి నుంచి విడిపించి గొప్ప చేస్తాడు దేవుడు. సో ఈ రోజున ఈ యొక్క వాక్యపు వెలుగులో అనేక మంది నడిపించబడుతున్నారు, వాక్యాన్ని వింటూ ఉన్నారు. సత్యాన్ని గ్రహించినంతకాలం సత్యం మిమ్మల్ని స్వతంత్రంగా చేయాలంటే సత్యాన్ని గ్రహించాలి. సత్యం తెలియనటువంటి వారి జీవితాల్లో అసత్యం ఏలుబడి చేస్తుంది, బంధకాలుగా బందీలుగా ఉంటారు.
వింటున్నారా? సో ఈ రోజున మరి మీ జీవితంలో ఏదో సమస్య మిమ్మల్ని పట్టుకున్నదేమో, బంధకం మిమ్మల్ని పట్టుకున్నదేమో, ఎన్నో వర్తమానాలు వింటున్నారు, ఎన్నో సాక్ష్యాలు వింటున్నారు, ఎంతోమంది జీవితంలో గొప్ప గొప్ప కార్యాలు మీరు చూస్తూ ఉన్నారు. కానీ మీ జీవితంలో ఏమీ జరగట్లేదు, ఏది జరిగినట్టు అనిపించట్లేదు, ఎప్పుడు కూడా సమస్య మమ్మల్ని నిలబడి చేస్తుంది, ఎప్పుడు కూడా మేము సమస్యలోనే జీవిస్తున్నాం అనేటువంటి ఆలోచన మీకు వస్తున్నట్లయితే ఈ రోజున పరిశుద్ధాత్మ దేవుడు మీతో మాట్లాడుతున్నాడు. మీ జీవితంలో అద్భుతమైన ప్రణాళికను ఆయన సిద్ధం చేశాడు. దాన్ని స్వతంత్రించుకునే మార్గంలో నువ్వు నడవాలా. చూడండి, ఆగస్టు 15 నాటికి మనకి ఏం చేస్తారు, స్కూల్ ఫస్ట్ వచ్చిన వాళ్ళకి ఇది ఇది అని చెప్పి ముందే వాళ్ళు మెడల్స్ అన్ని రెడీ చేసి పెడతారు. ఎవరికి ఇస్తారో వాళ్ళు? ఇది ఎవరైతే నెగ్గి స్వతంత్రించుకుంటారో వాళ్ళకి ఇవ్వబడుతుంది. అలాగే దేవుడు నీకు ప్రతి ఆత్మ సంబంధమైన ఆశీర్వాదం మీకు అనుగ్రహించేశాడు, అక్కడ రెడీ చేసి పెట్టాడు. కానీ పొందుకోవాలంటే నీవు స్వతంత్రించుకోవాలి దాన్ని. కాబట్టి ఈ రోజున నా ప్రియమైనటువంటి వారులారా, అనేక మందికి గవర్నమెంట్ జాబులు ప్రకటించింది, లక్షల మందికి. కానీ అందులో కొంతమంది మాత్రమే దాన్ని రీచ్ అవ్వగలుగుతూ ఉన్నారు. ఎందుకంటే మనం స్వతంత్రించుకోవాలి. చాలామంది కష్టపడి చదివారు, కానీ ప్రజెంట్ చేయలేకపోయారు. సో మనం ఈ రోజున చాలామంది జీవితాలు కూడా ఇలాగ ఉన్నాయి. చాలా కష్టపడతారు, ప్రయాసం ఉండదు, ప్రయాసపడతారు, ఫలితం ఉండదు. అందుకని దేవుడు చెప్తున్నాడు, ప్రభు నందు మీ ప్రయాస వ్యర్థం కాదు. లోకంలో మీరు ప్రయాసపడి ఫలితం చూడకపోవచ్చేమో కానీ, ఈ లోకంలో మీదేదైనా శ్రమపడి ఫలితం చూడలేకపోవచ్చే కానీ, ప్రభులో, ప్రభు నందు, ప్రభు కోసం, ప్రభు నందు ప్రయాసపడిన ప్రయాస ఎప్పటికీ వృధా కాదు. In the name of Jesus. Hallelujah. ప్రభు నామ మహిమార్థంగా, ప్రభు నిమిత్తంగా, ప్రభు కోసం మీరు చేసినటువంటిది ఏదైనా సరే అది వృధా కాదు. మంచి ఫలితాన్ని మీరు చూడగలుగుతారు, గొప్ప ఫలితాన్ని మీరు చూడగలుగుతారు. కాబట్టి ఇక్కడ ఏమన్నాడని, క్రీస్తు సువార్త ప్రకటించుటకు నేను త్రోయకు వచ్చినప్పుడు అంటున్నాడు. ఎందుకు వచ్చాడంటే ఆయన? ఎంజాయ్ చేయటగా, ట్రిప్పా, ఫ్యామిలీ ట్రిప్పా, ఫ్రెండ్స్తో ట్రిప్పా, అగ్గేసినా ఏమీ లేవు. ఎందుకు వచ్చాడంటే ఆయన? క్రీస్తు సువార్త ప్రకటించుటకు. ఆమేన్. ఈరోజు నీ మాటలు వింటున్న ప్రియులారా, మీ జీవితంలో ఒక్క ప్రయాణమైన దేవుని సువార్త ప్రకటించడం కొరకు ప్రయాణం చేశారా? దేవుని సువార్త నిమిత్తం ప్రయాణం చేశారా? దేవుని కొరకు ప్రయాణం చేశారా? దేవుని పని నిమిత్తం ప్రయాణం చేశారా? దేవుని సందులో పాల్పంచుకోవడానికి ప్రయాణం చేశారా? అలా చేస్తే ఆల్ నైట్ అంతా మనకి ఎంతో జనం ఉంటారు. ఇప్పటికే దేవుని మహాకృపను అనేక మంది ఉంటా ఉన్నారు. కానీ ఇంకా మీలో చాలామంది రాలేక, కదలలేక, బంధకాల నుంచి విడుదల పొందలేక అక్కడే ఉంటున్నారు, అలానే ఉండిపోతున్నారు. కానీ దేవుని యొక్క ఉద్దేశం ఏంటంటే, పౌలు గారు ఏం చేస్తున్నాడు అంటే, క్రీస్తు సువార్త ప్రకటించడానికి నేను త్రోయాకు వచ్చినప్పుడు. హల్లెలూయా. నువ్వు ఎక్కడికి వచ్చావు, ఎందుకు వచ్చావు? నేనేం చేసుకున్నాను కాబట్టి నేను అక్కడి నుంచి ఇక్కడికి వచ్చాను, అంతే కదా ప్రతి వారు చెప్పేటువంటి విధానం. ఆయన చేసుకున్నాను కాబట్టి నేను అక్కడి నుంచి ఇక్కడికి వచ్చాను, అందువల్ల నేను ఇక్కడి నుంచి అక్కడికి వచ్చాను.
హల్లెలూయా, హల్లెలూయా అంటుంటారు చాలామంది. కానీ దేవుని వాక్యం సెలవిస్తున్నటువంటిది ఏంటంటే, నా ప్రియమైనటువంటి సహోదరి స్నేహితులారా, దేవుని వాక్యం మన పట్ల ఒక ఉద్దేశాన్ని కలిగి ఉన్నది, ఒక ప్రణాళికను కలిగి ఉన్నది. నువ్వు దీవించబడాలి అని కాదు, ఆల్రెడీ దీవించబడ్డదాన్ని స్వతంత్రించుకోవాలని దేవుని యొక్క వాక్య ఉద్దేశం. ఆత్మలోకంలో నీకు ఆత్మ సంబంధమైన ప్రతి ఆశీర్వాదం మీకు అనుగ్రహించబడింది. దాన్ని భౌతికంగా నువ్వు స్వతంత్రించుకోవాలంటే దేవునికి దగ్గర అవ్వాల. హల్లెలూయా. మా ద్వారా ప్రతి స్థలమందును క్రీస్తుని గూర్చిన జ్ఞానం యొక్క సువాసనను కనపరుచుచు ఆయన యందు మమ్మల్ని ఎల్లప్పుడూ విజయోత్సవంతో ఊరేగించుతున్న దేవునికి స్తోత్రం. జస్ట్ నేను వస్తున్నానంతే, నేను నిలబడుతున్నానంతే, అంతా దేవుడే చూసుకుంటున్నాడు, అంతా ఆయన నడిపిస్తున్నాడు, అంతా ఆయనే చేస్తున్నాడు అని ఇక్కడ అపోస్తలుడైన పౌలు గారు చెప్తూ ఉన్నాడు. ఈరోజు నాకు కావాల్సింది అదే. నాకు శక్తి లేదండి, సామర్థ్యం లేదండి, జ్ఞానం లేదండి, బలం లేదండి, ఆరోగ్యం లేదండి. దేవుడు కావాల్సింది నువ్వు, నీ ఆరోగ్యం కాదు, ఇవి కాదు. నువ్వు ఆటోమేటిక్గా దేవునికి లోబడినప్పుడు సర్వ సమృద్ధిని కలిగి జీవిస్తావు. కోల్పోయిందంతా కూడా తిరిగి దక్కించుకోగలుగుతావు. ఎందుకంటే బైబిల్ గ్రంథంలో చూసిన గొప్ప గొప్ప భక్తులందరూ కూడా వాళ్ళ దేవునిలో కోల్పోయిందంతా సమకూర్చుకున్నారు, జీవితాలను బాగు చేసుకున్నారు, కుటుంబాలు కట్టుకున్నారు. హల్లెలూయా. అవన్నీ కూడా ఎలా జరిగినాయి అంటే దేవుని రాజ్యాన్ని నీతిని వెతుకుతూ ఉండగా. ఎల్లప్పుడూ విజయోత్సవంతో ఊరేగించుతున్న దేవునికి, ఎల్లప్పుడూ కూడా విజయోత్సవంతో ఊరేగిస్తున్న దేవుడు అంట. విజయోత్సవం, I am more than conqueror. నేను అత్యధిక విజయం పొందిన వ్యక్తిని. ఎలాగా యుద్ధం చేసామా? ఏమీ లేదు. అత్యధిక విజయం అంటే విజయం సాధించింది ఆయన, అది మన అకౌంట్లో వేశాడు. జయించింది ఆయన, జయం మనకే. ప్రయాసపడ్డది ఆయన, ఫలితం మనకే. హల్లెలూయా. ఆయన అర్హుడు, కానీ అర్హతను మనకిచ్చాడు. పరుగు పెట్టింది ఆయనైతే బహుమానం నీకు ఇస్తా ఉన్నారు. కాబట్టి ఈ రోజున మన జీవితం సువాసన వెదజల్లాలంట. ఎలాగా? అన్నీ బాగున్నప్పుడా సెంటు కొట్టుకోవడం అది కాదు. మీరు గమనించలేరు ప్రియులరా, డెడ్ బాడీస్ కూడా సెంట్ వేస్తారు. ఈ బాడీస్కే కాదు, బతుకున్న వ్యక్తులకే కాదు, వాటిని కూడా సెంటు కొడుతుంటుంటారు. అంటే దీన్ని బట్టి అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, మనిషి బ్రతుకున్నప్పుడు చనిపోయినట్టు ఎప్పుడు కూడా సువాసన వెదజల్లుతూనే పోవాలి, సువాసన వెదజల్లుతూనే ఉండాలి. హల్లెలూయా. దేవునికి మహిమ కలుగును గాక. అయితే మీరు ఇక్కడ గమనించినట్లయితే నా ప్రియమైనటువంటి వారులారా, మా ద్వారా ప్రతి స్థలమందును క్రీస్తుని గురించిన జ్ఞానం యొక్క సువాసన కనబడి, సువాసన, సువాసన. వాళ్ళ మాట వస్తుందండి నా దగ్గర, వాళ్ళ గురించి చెప్పొద్దండి. ఇదే మనకున్న సాక్ష్యం. ఒక గంధపు చెట్టుని మీరు గొడ్డలతో నరుకుతున్నట్లయితే ఎంత నరికితే అంత సువాసన ఇస్తుందంటండి అది. ఒక గంధపు చెట్టుని ఎంత నరుకుతుంటే అంత సువాసన ఆ ప్రదేశం అంతా కూడా వెదజల్లుతూ ఉంటుందంట. బాగున్నప్పుడు దేవుడు గొప్పోడని చెప్పడం కాదు, బాగున్నప్పుడు నీ జీవితంలో దేవుని మహింపరచడం కాదు, అద్భుతం జరిగినప్పుడు అన్నీ పక్కన పెట్టి గొంతులు వేయటం కాదు. అనుకున్నవన్నీ అనుకున్న జరగకపోయినా సరే, ప్రతికూల పరిస్థితులు నిలబడి చేసినా కానీ అప్పుడు దేవుని మహింపరచగలగాలి. చూసారా, ఆ గంధపు చెట్టుని చూడండి, చంపుతున్నారు, నరుకుతున్నారు, తీసేస్తూ ఉన్నారు. కానీ అది సంతోషిస్తూ సమాధానంగా తన యొక్క జీవితాన్ని నష్టపరుచుకుంటూ ఉండొచ్చు. మన దృష్టిలో అయ్యో జీవితం అయిపోయింది అనుకుంటూ ఉండొచ్చు, కానీ అక్కడే ప్రారంభించబడుతుంది అద్భుతమైనటువంటి జీవితం. కాబట్టి ఎవడైనా సరే క్రీస్తు వాడు నూతన సృష్టి, పాతవి గతించేస్తాయి. నువ్వు నూతన సృష్టి అని సత్యం నువ్వు తెలుసుకున్న రోజున బిందాస్గా జీవిస్తావు, నూతనంగా జీవిస్తావు, అద్భుతంగా జీవిస్తావు, ఆనందంగా జీవిస్తావు. హల్లెలూయా. చింతకు సమయం లేదు, చింతకు చోటు లేదు, దుఃఖానికి నీ జీవితంలో అవకాశం లేదు. నీ కళ్ళల్లోంచి నీళ్ళు వచ్చాయంటే ఇవి ఆనంద బాష్పాలు అవ్వాలి. నీ కళ్ళల్లోంచి నీళ్లు కారుతాయంటే అవి ఆనందం ఎక్కువై నీళ్లు కార్చబడాలి. హల్లెలూయా. దేవునికి స్తోత్రం కలుగును గాక. అర్థమవుతుందా? ఏడ్చినప్పుడే కాదు, నవ్వినప్పుడు కూడా కన్నీళ్ళు వస్తాయి. కాబట్టి నీ జీవితంలో వచ్చే కన్నీళ్ళు నువ్వు మోకరించి ప్రార్థన చేసినప్పుడు తెలియకుండా వచ్చినవి ఉండాలి. నువ్వు అత్యధికంగా నవ్వినప్పుడు వచ్చిన కన్నీళ్ళు అవి ఉండాలి. అదే నీ జీవితంలో అటువంటి కన్నీళ్ళు కలిగి ఉండాలి తప్ప హృదయం నలిగిపోయి, బాధ ఎక్కువైపోయి, బిల్లు కట్టలేక, సమస్యను ఎదిరించలేక, జీవితాన్ని ముందుకు గడపలేక, ఊహకందని పరిస్థితులు నీకు ఎదురైపోయినప్పుడు అంతా గందరగోళంగా ఏం చేయాలో తెలియదు అనేటువంటి జీవితంలో కాదు మనం జీవించవలసింది. సర్వ సమృద్ధిలోకి మనం నడిపించబడాలి. Thank you Jesus. సర్వసత్యములోనికి నడిపించబడితే సర్వసత్యం నేను సర్వ సమృద్ధిలోకి నడిపిస్తుంది. కాబట్టి ఈ రోజున అనేక మంది జీవితాల్లో సమస్యలు అనుభవించిన కారణం ఏంటంటే సత్యం తెలియకపోవటం. ఏంది సత్యం అంటే యేసయ్య నీ కొరకు ఆల్రెడీ సిద్ధం చేసేసాడు. నీ జీవితానికి పెద్ద ప్రణాళికను సిద్ధం చేశాడు. నీ యొక్క తల్లి గర్భంలో రూపించబడక ముందు నిన్ను చూసేశాడు. హల్లెలూయా. వింటున్నారా? సో ఇది సత్యం. నీ సమస్యకు పరిష్కారం ఆల్రెడీ విడుదలైపోయింది. సత్యం. Thank you Jesus, thank you Lord. వందనాలు యేసయ్యా. Thank you Lord.
సత్యం మిమ్మల్ని స్వతంత్రంగా చేస్తుంది. మీరు ఈరోజు ఏ జీవితంలో ఉన్నా, ఏ వ్యాపారంలో ఉన్నా, ఏ సమస్యలో ఉన్నా, ఏ నిరుద్యోగంలో ఉన్నా, ఏ గొడ్రాలతనంలో ఉన్నా, ఆ వాటన్నిటికీ ఆల్రెడీ యేసయ్య వేల చెల్లించేశాడు. ఆమేన్. నమ్మిన వారు హల్లెలూయా చెప్దాం. Thank you Jesus. వింటున్నారా? నువ్వు అనుభవిస్తున్న శ్రమకి, ఈరోజు నువ్వు ఇరుక్కున్న సమస్యకి ఆల్రెడీ కొన్ని వేల సంవత్సరాల క్రితమే యేసయ్య వెల చెల్లించాడు. నిన్ను విమోచించాడు, నిన్ను విడిపించేశాడు. గలతీ 3:13 మనం చదువుకున్నట్లయితే ధర్మశాస్త్ర సంబంధమైన ప్రతి శాపం నుంచి విమోచించేశాడు, విడిపించేశాడు. Hallelujah. Thank you, thank you Jesus. కాబట్టి విడుదల నీకు ఆల్రెడీ ఇచ్చేసాడు దేవుడు. నీ జీవితంలో కార్యం చేసేసాడు యేసయ్య. నీ పట్ల ప్రణాళికను కలిగి ఉన్నాడు, నీ పట్ల గొప్ప గొప్ప ఉద్దేశాలను కలిగి ఉన్నాడు. కాబట్టి ఇక్కడ ఈయన ఏమంటున్నాడంటే, మా ద్వారా ప్రతి స్థలమందును, హల్లెలూయా, నీ ద్వారా ప్రతి స్థలంలో కూడా దేవుని నామం మహింపరచబడాలి. నశించు వారికి మరణార్థమైన మరణపు వాసనగాను, రక్షింపబడే వారికి జీవార్థమైన జీవపు వాసనగాను ఉన్నాయి. కావున ఇట్టి సంగతులకు చాలినవాడెవడు? మేము దేవుని వాక్యమును కలిపి చెరిపెడి అనేకుల వలె ఉండక నిష్కపట్యము గల వారమును దేవుని నుంచి నియమించబడిన వారమునై క్రీస్తు యందు దేవుని ఎడల బోధించుచున్నాము. అబ్బా, వండర్ఫుల్ కదండి. మేము మోసగాళ్ళం కాదు, మేము డబ్బులు చేసేవాళ్ళం కాదు, మా పేపంతా వేరు, మా ప్రణాళిక అంతా వేరు అని చెప్పి ఇక్కడ చాలా స్పష్టంగా ఒకరొకరు క్లారిటీ ఇచ్చుకుంటూ వస్తున్నారు. హల్లెలూయా. చూడండి ఏమంటున్నాడు ఆయన. కాబట్టి మీ ఇటు సంగతులను చాలినవాడెవడు? మేము దేవుని వాక్యమును కలిపి చెరిపెడి అనేకుల వలె ఉండము, నిష్కాపాట్యం గలవారమును దేవుని వలన నియమించబడినటువంటి వారైనా సరే క్రీస్తునందు దేవుని ఎదుట బోధిస్తూ ఉన్నాం. మేమంతా బోధిస్తూ ఉన్నాం. Thank you Jesus, thank you Lord. వందనాలు యేసయ్యా. మేమంతా కూడా బోధిస్తున్నాం. క్రీస్తు సువార్తను ప్రకటించాలి, సువాసనను ప్రకటించాలి, క్రీస్తు సన్నిధిని అనుభవించాలి ప్రతి వారును. హల్లెలూయా, హల్లెలూయా. కాబట్టి ఈరోజు నీ మాటలు వింటున్న ప్రియమైనటువంటి వారులారా, దయచేసి గమనించండి. సత్యం మిమ్మల్ని స్వతంత్రంగా చేస్తుంది. సత్యం తెలియనంతకాలం చీకటిలో జీవిస్తాం. ఎంత పెద్ద ఇల్లైనా, ఎంత కారు ఎన్నున్నా కానీ సత్యం లేనట్లయితే నీ జీవితం గందరగోళంలో ఉంటుంది, అయోమయంలో ఉంటుంది, ఆందోళనలో ఉంటుంది, ప్రతికూల పరిస్థితులు నిలబడి చేస్తూ ఉంటుంటాయి. వాటి నుంచి నువ్వు బయటపడాలని సత్యం. ఏంటి సత్యం? యేసయ్య సత్యం.
ప్రతి స్థానంలో మొదటి స్థానం దేవునికి ఇచ్చేసేయండి. సత్యంగా దేవుని మహింపరచండి, ఘనపరచండి. Hallelujah, hallelujah, hallelujah. Holy Spirit of God, thank you Jesus, thank you Lord. వందనాలు యేసయ్యా, నీకే మహిమ చెల్లిస్తూ ఉన్నాం, విడుదల చెల్లిస్తూ ఉన్నాం. అంధకార శక్తులన్నీ లయం చేసినందుకు వందనాలు, ప్రతి బంధకాలు తెంచివేసినందుకు వందనాలు, గొప్ప కార్యం చేసినందుకు నీకు వందనాలు, సమకూర్పించినందుకు వందనాలు. Hallelujah, thank you, thank you. సత్యం మిమ్మల్ని స్వతంత్రంగా చేస్తుంది, సత్యం మిమ్మల్ని స్వతంత్రంగా చేస్తుంది, ఆర్థిక పరిస్థితి నుంచి స్వతంత్రంగా చేస్తుంది, అనారోగ్య పరిస్థితి నుంచి స్వతంత్రంగా చేస్తుంది, ప్రతి బలహీనత నుంచి విడిపించేటువంటిది దేవుని యొక్క వాక్యపు వెలుగులో. హల్లెలూయా. కాబట్టి ఈ రోజున ఈ మాటలు వింటున్న ప్రియమైనటువంటి వారులారా, దేవుని సత్యం నీ పట్ల ఉన్నతంగా ఉందని నమ్ముచున్నావా? హల్లెలూయా, thank you Jesus. దేవుడు ఎంతైనా కూడా నమ్మదగిన వాడు, ఆయన మహోన్నతుడు. Thank you, thank you Jesus. కాబట్టి ఈ రోజున సత్యం మిమ్మల్ని స్వతంత్రంగా చేస్తుందని నమ్ముచున్నాను నేను. ఒక్క మాట పెట్టుకోండి, సత్యం ఏంటో తెలుసుకోండి, సత్యాన్ని అనుసరించండి, సత్యాన్ని పాటించండి. మీ జీవితంలో పెను మార్పులు సంభవిస్తాయి. పరిశుద్ధాత్ముడు మీకు అందరికీ సహాయం చేసి నడిపించి బలపరచును గాక. ఎర్లీ మార్నింగ్ 3:30కి లేద్దాం. ఖచ్చితంగా రేపు నుంచి అలర్ట్గా ఉంటాను నేను. సో ప్రార్థించండి, దేవుడు సహాయం చేసి నడిపించబడి ఉన్నట్లు దేవునికి మహిమ కలుగును గాక. Amen. Praise the Lord. God bless you.